Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బచ్చలికూర కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. అలాగే చాలామందికి ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. చక్కగా మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ బచ్చల కూరతోటి చక్కగా ఇలాగ కర్రీ చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను బచ్చల కూర కట్టలు ఒక నాలుగు కట్టలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ కొంచెం నేను ఒక త్రీ స్పూన్స్ వరకు కూడా కందిపప్పుని తీసుకున్నానండి. దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు చక్కగా మనం కందిపప్పుని నానబెట్టుకోవాలండి. మనం ఇలాగ కందిపప్పు వేసుకొని చేసుకుంటే బచ్చల కూర కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ నేను బచ్చల కూరను కూడా ఇలాగ సన్నగా తరిగేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్నానండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఐదారు వరకు కూడా వెల్లుల్లి అలాగే కొన్ని మెంతులను వేస్తున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని దీంతోపాటు ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేస్తున్నాను. వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం చక్కగా ఈ ఆనియన్ ముక్కలను ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఆనియన్ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇలాగ ఫ్రై అయిపోయిన ఆనియన్ ముక్కల్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బచ్చల కూర. సో ఇంకా ఇప్పుడు ఆ బచ్చల కూరను వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా చక్కగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకొని మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇంకో సైడు ఇక ఇక్కడ మనకి కందిపప్పు కూడా చక్కగా నానిపోయిందండి. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ బచ్చల కూరలోకి ఈ నానిపోయిన కందిపప్పును వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్లేమ్ని మనం ఇంకొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలండి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టొమాటోను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకొని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని చక్కగా ఈ టొమాటో ముక్కలను కూడా మనం కుక్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇంకో సైడు ఇంకా ఇక్కడ నేను చింతపండుని కొంచెం ముందుగానే నానబెట్టేసుకున్నానండి. కొంచెం చింతపండుని తీసుకుని పులుపు కోసం అనేసి ఇక ఇప్పుడు ఆ చింతపండు వాటర్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇక ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని మరికొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి. మరొక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా మనం మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇక ఒకసారి మనం మూత తీసుకొని చూసుకుందామంటే చక్కగా మనకి బచ్చలికూర కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక మనం స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా నోటికి పుల్ల పుల్లగా కమ్మగా ఉండే మన బచ్చలికూర కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.